నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసానికి సంబంధించి ద్వాదశ రాశి ఫలాలు మీరు అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కన్యా రాశి వరకు గురించి కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక తులారాశి నుంచి మీన రాశి వరకు ఎలా ఉండబోతోంది సార్ శ్రావణ మాసం మీరందరికీ కూడా ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా అమ్మా. ఈ నెలలో ఆగస్టు నెలలో, శ్రావణ మాసం అనే కన్నా మనం ఆగస్టు నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు చెప్పుకుంటున్నాం.
ఏదో తెలుగు మాసం అని తృప్తి.
ఈ నెలలో గురువు వృషభంలోను అంటే శుక్రస్థానంలో, రాహు మీనంలోను, కేతు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, రవి కర్కాటకంలో, శుక్రబుధులు సింహంలో, కుజుడు వృషభంలో సంచరిస్తున్నారు. ఈ నెల రవి కర్కాటక రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ఆయన ప్రవేశిస్తాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, తర్వాత కన్యలోను సంచరిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది ఈ నెల, ఈ శ్రావణ మాసపు ఆగస్టు నెల గ్రహస్థితి, గోచారంలో ఉండే గ్రహస్థితి.
ఇక మేజర్ గా ఖచ్చితంగా మాస ఫలాలు ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కొన్ని గ్రహాలు 1 మంత్ కి ఒకసారి అలా తిరిగిపోతూ ఉంటాయి. సూర్య, బుధ, కుజ, శుక్ర వీటి ఇంపాక్ట్ కూడా చాలా ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా చూసుకోవాలి. ఇక డైలీ ఫలాలు కూడా చంద్రుడిని ఆధారితం చేసుకుని డైలీ కూడా చూసుకుంటూ ఉంటారు. ఇక పెద్ద గ్రహాలు ఎలాగో ఉండనున్నా సంవత్సరానికి సరిపడా చూసుకుంటాం. <laughs> సో మరి శ్రావణ మాసం అంటేనే డెఫినెట్ గా ఒక అద్భుతమైనటువంటి మాసం. అటు దేదీప్యమానంగా అమ్మవారికి సంబంధించినటువంటి క్రతువులు అనుకోవచ్చు, లేకపోతే శివుడికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా కూడా ఈ మాసాన్ని చెప్తారు. ఎలాగో అందరూ ఈ రెమెడీలు ఆ రెమెడీలు అని కదా, ఎలాగో అమ్మవారి ఆరాధనలో ప్రత్యేకించి ఉంటారు.
కదండి.
శ్రావణ లక్ష్మి, ఆ శ్రావణ మాసం అంటేనే ఒక పవిత్రత, ఒక పండగ వాతావరణం వెల్లివిరుస్తుంది. శ్రావణం అనే దాంట్లోనే ఆ వైబ్రేషన్ ఉంది.
ఏదో తెలియని ఒక ఆనందం అయితే ఖచ్చితంగా
ఒక ఖచ్చితంగా మానసిక ఆనందం. శ్రావణ మాసం అనగానే ఒక మానసికమైన ఆనందం లభిస్తుంది మనకి. సో ఇక నుంచి అంటే ఇప్పటిదాకా మనం శూన్యమాసాలు అన్ని ముహూర్తాలు ఏమి లేకుండా స్తబ్దంగా నడిచింది. ఇక్కడి నుంచి ఇక అంతా హడావిడి మొదలైంది. అంటే ఆషాఢ మాసంలో బోనాలు మొదలైనవి. ఇక్కడ తెలంగాణలో బోనాలు, ఆంధ్రాలో అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఏదేమైనప్పటికీ శ్రావణ మాసం అనేది ఒక ఉత్సాహభరితంగా, ఉల్లాసభరితంగా, పేరు చెప్తేనే ఒక మంచి వైబ్రేషన్తో ఉంటుంది.
ఇక ముహూర్తాలు కూడా ఉంటాయి కాబట్టి ఇక పెళ్ళిళ్ళు అన్ని రకాల చక్కటి శుభకార్యాలకు కూడా చక్కటి సమయం కాబట్టి ఇక ద్వాదశ రాశి ఫలాలకు కూడా ఒకసారి తెలుసుకుంటే ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము.
అన్నీ ఉంటాయి. ఏదేమైనప్పటికీ జన్మ జాతకాన్ని చూపించుకోవాలి. బట్ గోచారంలో గ్రహ సంచారం ఎలా ఉంది మనకి? గోచారంలో బాగుంటే గ్రహచారం బాగుండట్లేదు కొంతమందికి, గోచారంలో బాగుండకపోతే గ్రహచారంలో బాగుంటుంది. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే జీవితం అంతా కూడా ఒక స్ట్రగుల్స్తోనే సాగుతుంటుంది. గోచారంలో బాగుండి గ్రహచారంలో కూడా బాగుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి.
రైట్. మరి ఎవరికి వస్తున్నాయి ఏంటి ఇండికేషన్, ఇది ఎండ్ ఆఫ్ the day ఇలా ఈ ఇండికేషన్స్ ఉన్నాయి, జాగ్రత్త వహించండి, ఇది జరగబోతోంది, హ్యాపీగా ఉండండి అని చెప్పడం.
గోచారంలో ఉన్న గ్రహస్థితిని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే.
సార్ ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది సార్ ఆగస్ట్ మాసం?
ధనస్సు రాశిలోకి మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ధనురాశి కింద వస్తారు. ఈ ధనురాశికి గ్రహమైత్రి ఎలా ఉందంటే తృతీయంలో శని భగవానుడు, చతుర్థంలో రాహు, షష్టమంలో గురుకుజులు, అష్టమ స్థానంలో రవి, నవమంలో శుక్రబుధులు, దశమంలో కేతువు ఉన్నారు. నవమంలో శుక్రుడు తప్ప మిగతా గ్రహాలు అంతగా అనుకూలించట్లేదు. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి పర్వాలేదు, గొప్పగా ఏమి ఉండదు. Fancy fashion designing, cloth business వాళ్ళకి, సిల్వర్ గోల్డ్ బిజినెస్ వాళ్ళకి, పూజా సామాగ్రి అమ్మే పూజా స్టోర్స్ బిజినెస్ వాళ్ళకి, గృహాలంకరణ వస్తువులు హోమ్ డెకార్స్ వాళ్ళకి, ఈ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ మాసం అనుకూలంగానే ఉంటుంది. డాక్టర్స్కి, మెడికల్ షాప్స్కి, హాస్పిటల్ బిజినెస్ వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది ఈ మంత్. కళకళలాడతాయి.
అవి ఆడకుండా ఉండాలనే సార్ మనం బాధ కూడా.
ఇవి కాని మిగతా వాళ్ళందరికీ సామాన్యంగా ఉంటాయి ఫలితాలు.
ఓకే, ఇప్పుడు మెడికల్ హాల్ కళకళ ఆడితే మనకే కదా ఇబ్బంది, అంటే ఆరోగ్యం బాగుండదనే కదా.
ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్త వహించాలి, అశ్రద్ధ పనికిరాదు. పోలీస్ స్టేషన్స్, కోర్టు కేసులు, వివాదాలు, తగాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కే అవకాశం ఉంటుంది.
వివాహ వ్యవహారాల్లో పొరపాట్లు దొర్లే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖచ్చితంగా వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే కుదుర్చుకునేటటువంటి విషయాల్లో
అంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండటం. ఇప్పుడు ఈ మధ్య కొత్తగా వింత పోకడ ఏంటంటే ఎన్ని సంబంధాలు చూసినా జాతకాలు కలవట్లేదని తప్పు టైమింగ్స్ ఇస్తున్నారు
అయ్యయ్యో, ఎట్లా తెలుస్తుంది అలా తప్పు ఇస్తే?
పెళ్లి కోసం.
మనం ఎలా ఫైండ్ అవుట్ చేయలేం?
మనకు తెలియదు.
చేయలేమా?
లోగుట్టు పెరుమాళ్ళ గెరక అంటారు. జాగ్రత్తగా చూసుకోవాలి, 1-2 సార్లు చూసుకోవాలి. గణపతిని దత్తాత్రేయుని ఆరాధించటం వల్ల అనుకూలత పెరిగి అపాయాలు తగ్గుతాయి. ఖచ్చితంగా గణపతిని ఆరాధించాల్సింది. అది సూర్యోదయానికి ముందు చేస్తే బాగుంటుంది. శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రంతో గణపతికి గరికతో పూజ చేసి, వీలుంటే ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి ఓ బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. దత్తాత్రేయుణ్ణి శ్రీ గురుదత్త జై గురుదత్త శ్రీ గురుదత్త జై గురుదత్త అని ఆరాధించ ఆయన నిరంతరం స్మరించుకోవడం వలన వచ్చే అపాయాలు, మీద పడే ఇబ్బందులు ఇవన్నీ తగ్గి అనుకూలమైన గ్రహస్థితి, అనుకూలమైన పరిస్థితి సంప్రాప్తిస్తుంది. చూడాలి అంటే గురువారం నాడు బాబా గుడికి వెళ్ళటము, దత్తాత్రేయుడి గుడికి వెళ్ళటము,
అస్సలు వదలకుండా చేసుకోవాలి.
బుధవారం నాడు వినాయకుడు అంటే మంగళవారం అయినా వెళ్ళొచ్చు, బుధవారం అయినా వెళ్ళొచ్చు.
వినాయకుడు
ఇంట్లో ప్రతినిత్యం చేసుకోవడం, గణపతికి పొద్దున్నే పూజ చేసుకోవడం, నిరంతరం దత్తాత్రేయుని స్మరిస్తూ ఉంటాం. ఇవి వీళ్ళకి ఈ నెలలో మెరుగైన ఫలితాలను సంప్రాప్తింపజేస్తాయి.
అలా ఉండాలి. మంచి అనుకూలమైనటువంటి మాసంగానే ధనుర్రాశి వారికి ఈ శ్రావణ మాసం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
ఆయుష్మతి భవ.